చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక రైతు వేదికలో శనివారం రోజున మండల రైతు సంక్షేమ సంఘ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర రైతులపై ప్రభుత్వం వివక్ష చూపుతుందని, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేశామని చెప్పుకుంటూ కొంతమంది రైతుల ఖాతాల్లో మాత్రమే రైతు భరోసా వేశారని, ఇప్పటివరకు చాలా మంది రైతులకు రైతు భరోసా అందలేదని, అన్నం పెట్టే రైతులను ఆదుకోవాలని అన్నారు. మండలంలో వరి కోతలు మొదలై పది రోజులు అవుతుందని, వెంటనే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ధాన్యం కొనుగోలు చేసి రైతులను అన్ని విధాలుగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు దుమ్మ అంజయ్య, మర్రి రాజు, పోతురాజు, తిరుపతి, రమేష్ రావు, రాజిరెడ్డి, లచ్చిరెడ్డి, రామస్వామి రైతులు పాల్గొన్నారు.
ఐక్యత, రైతుల ఐక్యత వెంటనే కొనుగోలు కేంద్రాలు వెంటనే.
రుణమాఫీ వెంటనే, రైతు బంధు వెంటనే. గత వారం రోజుల నుంచి వరి కోతలు స్టార్ట్ అయినాయి. అకాల వర్షాలు వచ్చి రాళ్ళ వాన వచ్చి రైతును ఒకడ సెవెంటీ పర్సెంట్ పోయింది, ఒకడ ఫిఫ్టీ పర్సెంట్ పోయింది. అయినా ఇవి కొన్ని ఏవో కొన్ని గొప్ప మిగిలినవి రోడ్డు మీద పోసుకొని ఎండ పోసుకొని ఆరబెట్టుకున్నాం. తొందరగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయనిది ఏమనగంటే తొందరగా ఐకేపీ సెంటర్లు చాలు చేయించి మా వడ్లను కొనుగోలు చేయాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఫస్ట్ మాకు అన్నారు అంటే ట్వంటీ సిక్స్ జనవరి ట్వంటీ సిక్స్కు రైతు బంధు ఇస్తానన్నారు. జనవరి ట్వంటీ సిక్స్ పోయింది. సీతక్క అన్నది సంక్రాంతికి మేము రైతు బంధు ఇస్తున్నాం అన్నది, అది పోయింది. ఆరు లాస్ట్కి అయితే స్వయంగా ముఖ్యమంత్రి గారు మీరే చెప్పారు, మేము మార్చి థర్టీ ఫస్ట్లోగా ప్రతి రైతుకు ఎంత భూమి ఉన్నా మేము వేస్తామని అన్నావు. నువ్వు రైతు బంధు ఎంతున్నా వేస్తున్నాను అన్నావు. రెండు లక్షలకు పైగున్న రైతుకు రుణమాఫీ చేస్తానన్నావు. ఆ రైతుకు రుణమాఫీ కాలేదు, మాకు ఏదైతే రైతు బంధు రాలేదు, అలా నష్టపోయినాం రైతు బంధు రాక. ఇప్పుడు ఇలా కూడా నష్టపోతున్నాం మేము. మాకు తొందరగా ఐకేపీ సెంటర్ ద్వారా మా ధాన్యాన్ని తొందరగా తరలించగలరు.
ప్రభుత్వం రైతు బంధు పదిహేను వేలు ఇస్తున్నారు, గతంలో పదివేలు ఇస్తే తర్వాత రెండు లక్షలపై రుణమాఫీ అన్నారు. బ్యాంకుల్లో పైసలు కట్టని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే రెండు లక్షల మీద ఎబో ఉన్న కట్టండి మీకు మాఫీ చేస్తున్నారు. ఇలా అసెంబ్లీలో చూస్తుంటే మాట్లాడుతుంటే మేము రైతు బంధు పూర్తి చేసేసినాం, మేము రుణమాఫీ పూర్తి చేసినాం అంటారు కదా. నాలుగు వందల యాభై మంది దాదాపు రుణమాఫీ కాని వాళ్ళు చందుర్తి మండలం ఉన్నారు. ఎవరు వచ్చినా ఈ కోఆపరేటివ్ బ్యాంక్ అన్నా లేకపోతే రాజీవ్ గాంధీ చౌక్ అన్నా లేకపోతే స్తూపం కన్నా కూర్చుని చర్చించుకుందాం. మీరు ఎంత ఎంత ఎంతవరకు మీరు రైతు బంధు ఇచ్చిర్రు, ఎంతమంది రుణమాఫీ చేసారు చర్చించుకోవడానికి మేము రైతు సంఘం తరఫున మేమందరం సమిష్టిగా సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా మాట్లాడడం మాట్లాడండి. ముఖ్యమంత్రి రైతు బంధు అయిపోయిందంట, రుణమాఫీ అయిందంటాడు, ఎక్కడైంది?
మీరు దసరా అన్నారు, దసరా అయిపోయింది. సీతక్క గారు గౌరవనీయులు ఆడబిడ్డ ముఖ్య మంత్రి గారు ఏమన్నారు? సంక్రాంతికి అన్నారు, తర్వాత ఉగాది అన్నారు, ముఖ్యమంత్రి థర్టీ ఫస్ట్ డిసెంబర్ అన్నారు, మళ్ళీ ఒక సన్న బియ్యం కార్యక్రమం అన్నారు. సంతోష పేద వర్గాలకు సన్న బియ్యం ఇస్తున్నారంటే మేము మీకు రైతు సంఘం తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నాం. మరి మాకు సున్నం ఎందుకు పెడతారు రైతుకు? నువ్వు రైతుకు సున్నం పెట్టుకుంటూ వేరే స్కీములు ఓపెన్ చేస్తే నీకు అన్నం పెట్టింది మేము, నిన్ను ముఖ్యమంత్రి తయారు చేసింది ముఖ్యమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ. ఇవాళ రైతు పండించిన పంటే నువ్వు ఐదేళ్లతో నువ్వు నోట్లకు ముద్ద పోతుందంటే రైతుల మీద మీకు ఎందుకు ఈ కసి, మీకెందుకు పగ? మేము ఏం అన్యాయం చేసినాం? ఆరుగాలం కష్టపడితే గత వారంలో రాళ్ల వర్షం బట్టి కురితే కన్నీళ్ళు పెట్టుకొని ఈ ప్రాంతంలో కొన్ని మండలాల్లో ఏడిసిండ్రు, మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అన్నారు. ఎవరి కాకమ్మ కబురు చెప్పారు, ఏం రాలేదు. అందుకే మేము ఏమంటున్నాం అంటే సరే ఉన్న పంట అన్న కరెక్ట్గా మీరు సమయం మీద ఓపెన్ చేయండి మీ సెంటర్లు, రైతుకు అన్యాయం జరగకుండా చూడండి. లేదా రైతు పక్షాన మేము రోడ్డు మీకు వస్తాం, ధర్నాలు చేస్తాం, రాస్తా చేస్తాం.